ఇవాళ నారీగళం అనేటువంటి సభతో మన గళాన్ని వినిపించేటువంటి ఒక ప్రయత్నాన్ని చేస్తున్నటువంటి ప్రతి ఒక్క మహిళకి ముందరగా పాదాభివందనాలు. పాదాభివందనాలను ఎందుకంటున్నా అంటే ప్రతిసారి ఎలక్షన్లు వస్తాయి పోతాయి, ప్రతిసారి కూడా క్యాండిడేట్లు నిలబడతారు, కొంతమంది ఓడిపోతారు, కొంతమంది గెలుస్తారు. కానీ ఈసారి ఎలక్షన్లలో నేను ఈ ఒక్క మాట చెప్పడానికే, నిజంగా చెప్తున్నా, ఈ ఒక్క మాట చెప్పడానికే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చా, ఇంతసేపు కూర్చున్నా. ఈసారి ఎలక్షన్లలో ఎవడైతే, ఎవడని అంట, ఎవడైతే నారా చంద్రబాబు నాయుడు గారి కళ్ళల్లో కన్నీరు చూశాడో, ఎవడైతే భువనమ్మ కళ్ళల్లో కన్నీరు చూశాడో, ఎవడైతే లోకేష్ అన్న కళ్ళల్లో కన్నీరు చూశాడో, ఎవడైతే ఇక్కడ ఉన్నటువంటి ఇంతమంది మహిళల కన్నీళ్లు చూశాడో, ఆ ఒక్కొక్కడికి చిటికలేసి చెప్పండి, ఆ ఒక్కొక్కడికి ఇక్కడ ఏదన్నా బొర్ర ఏదన్నా కొద్దో గొప్ప ఉంటే, నరాలు ఏమన్నా కొద్దో గొప్ప ఉంటే చిట్లిపోయేలా మన విజయం ఉండాలి. మామూలు కాదు, మామూలు కాదు. ఇదే గుంటూరు పశ్చిమ విషయానికి మనం వస్తే ఇది మన గడ్డే, డౌట్ లేదు, మన గడ్డే, తెలుగుదేశం పార్టీ అడ్డా ఇది, డౌట్ లేదు. కానీ ఆడబిడ్డలకి ఎప్పుడూ మనం గుంటూరు ఇవ్వలా, ఆడబిడ్డలకి ఎప్పుడు గుంటూరు ఇవ్వలా. ఈసారి ఇచ్చాం. ఈసారి ఇస్తే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక ఆడబిడ్డని హక్కున చేర్చుకొని అమ్మా వెళ్ళు గెలిచిరా అని పంపించారు కదా మాధవి గారిని, ఆవిడని ఆయన హక్కున చేర్చుకొని పంపించినందుకు మనం బంగారు పళ్ళెంలో, మామూలు కాదు, బంగారు పళ్ళెంలో విజయం తీసుకొచ్చి తన చేతిలో పెట్టాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఇంత మాట్లాడుతున్నాం, ఇన్ని చెప్తున్నాం, ఎలా చేస్తాం? మామూలుగా ఇంట్లో కూర్చుని లేకపోతే ఇలా ఏదన్నా సభలు పెట్టినప్పుడా? నేను ఇందాక చెప్పినట్టుగా ప్రతిరోజు ప్రతిరోజు మనకేం గుర్తుకు రావాలి? ఏం గుర్తుకు రావాలి? ఆడబిడ్డల మీద ఈ గత ఐదు సంవత్సరాల్లో andrapradesh రాష్ట్రంలో ఆడబిడ్డల మీద జరిగినటువంటి అక్రమాలు, అన్యాయాలు, అఘాయిత్యాలు గుర్తుకు రావాలి. ఓటు వెయ్యడానికి వెళ్లే ముందర ఇందాక కొంతమంది వక్తలు చెప్పినట్టుగా పెట్రోల్ పోసి తగలబెట్టారు చూసారా, అమర్నాథ్ గౌడ్ గుర్తుకు రావాలి. నరికేశారు చూసారా, రమ్య గుర్తుకు రావాలి. అలానే తాడేపల్లి ప్యాలెస్ కి కూతవేటు దూరంలో హత్యాచారం చేసి చంపేశారు చూసారా, హత్యాచారం చేశారు చూసారా, ఆ మహిళ గుర్తుకు రావాలి. రేపల్లెలో జరిగినటువంటి హత్యలు గుర్తుకు రావాలి, మానభంగాలు గుర్తుకు రావాలి, మన బిడ్డల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు గుర్తుకు రావాలి. అండ్ ఆల్సో రోజు రోజుకి దిగజారుతున్నటువంటి కుటుంబ వ్యవస్థలు ఏవైతే andrapradesh రాష్ట్రంలో కుటుంబ విలువలు ఏవైతే ఈ మహానుభావుడు తీసుకొచ్చాడో అవి గుర్తుకు రావాలి. దాంతో పాటుగా గత నాలుగైదు నెలల నుంచి ఇద్దరు చెల్లెళ్ళు, అందరినీ అక్క చెల్లెమ్మలు అని పిలుచుకుంటూ తిరుగుతాడు కదా, నెత్తి మీద చేతులేస్తూ నిమురుతూ బుగ్గలు ఇది చేస్తూ, ఆయన సొంత చెల్లెళ్ళు ఇద్దరు చాకిరేవి పెడుతున్నారు. లిటరల్ గా చాకిరేవి పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డిని. బండకేసి బాదుడే బాదుడు. అలాంటి జగన్మోహన్ రెడ్డిని, సొంత చెల్లెళ్ళు కాదనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని మనం, వాళ్ళు అంత దూరంలో పెట్టారు, మనం ఈడ్చి తన్నాలి, మామూలు కాదు. ఈడ్చి తంతే ఎలా అయితే ఒక మహానుభావుని నెల్లూరులో వద్దనుకుంటే మూడు జిల్లాల అవతల వచ్చి పడ్డాడో అలా ఈడ్చి తన్నాలి జగన్మోహన్ రెడ్డిని, ఆయన బ్యాచ్ని. ఇవన్నీ ఎందుకు గుర్తుపెట్టుకోమని చెప్తున్నా అంటే, ఇవాళ ఇక్కడ మాధవి గారికి అగేన్స్ట్గా ఒక ఆవిడ వచ్చి నిలబడ్డారు. ఆవిడ సంగతి అందరికీ తెలుసు. మా సైబరాబాద్ మొక్క మా హైదరాబాద్ వాళ్ళకి చాలా బాగా తెలుసు ఆవిడ సంగతి. నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు మనం ఏవీలో చూసాం, ఒక ట్రస్ట్ పెట్టి నడుపుతున్నారు, ఒక హాస్పిటల్ నడుపుతున్నారు, ఒక మంచి ఏమంటారు అని అంటే ప్రజాహితమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇందులో ఒక్క శాతమైన మాధవి గారు చేసేటువంటి పనుల్లో ఒక్క శాతమైనా సరే ఆ సైబరాబాద్ మొక్క చేస్తే వెయ్యండి ఓట్లు, వెయ్యండి ఓట్లు, ఛాలెంజ్ చేయండి, ఓపెన్గా ఛాలెంజ్ చేయండి. రేపు పొద్దున గనక అమ్మ మీరు కూడా మాధవి గారు, మీరు కూడా ఇంటింటి ప్రచారానికి వెళ్ళినప్పుడు ఎవరన్నా మీ మీ నుంచి కానీ మీ వెళ్ళేటువంటి క్యాంపెయిన్ టీంకి కానీ, అమ్మ మేము వైఎస్ఆర్సీపీకి ఓటు వెయ్యమా అని ఎవరన్నా కొంతమంది అడుగుతారు కదా వైఎస్ఆర్సీపీ కుటుంబాల వాళ్ళు, అడిగితే అమ్మ వెయ్యండి, ఇప్పటికి తొమ్మిది సార్లు పది సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు, పదకొండోసారి పెంచుతాడు రేపు పొద్దున వెయ్యండి, మూడు సార్లు బస్ ఛార్జీలు పెంచాడు, నాలుగోసారి పెంచుతాడు వెయ్యండి. అలానే ఇప్పుడు కనీసం రాష్ట్రంలో అలా అన్నా తిరుగుతున్నాం, రేపు పొద్దున ఈ మాత్రం కూడా తిరిగేటువంటి ఒక స్వేచ్ఛ ఆడబిడ్డలకు ఉండదు, అలా అనుకుంటే వెయ్యండి అని చాలా సుస్పష్టంగా చెప్పండి. దాంతోపాటుగా ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్గనైజర్స్కి thank you చెప్తూ ఒక ఫైనల్ మాట మాత్రం చెప్తున్నానండి. అందరం కూడా పసుపు కండువా వేసుకున్నటువంటి ప్రతి ఒక్క పసుపు సైనికురాలు, జన సైనికురాలు, వీర మహిళలు ఎవరైతే ఉన్నారో, అలానే భారతీయ జనతా పార్టీ సైనికులు, ఈ మూడు పార్టీలకి సంబంధించినటువంటి మహిళా కార్యకర్తలు, మహిళా కార్యకర్తలను నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ ప్రభుత్వంలో అత్యధికంగా బాధింపబడినటువంటిది మహిళలే, అత్యధికంగా ఇబ్బంది పడినటువంటిది మహిళలే. అందుకే ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాల్సినటువంటి అవసరం ఎక్కువగా మహిళలకే ఉంది. కాబట్టి అందరూ కూడా ఇదేదైతే గుర్తుందో సైకిల్ గుర్తు గుండెల మీద పెట్టుకొని ఏదైతే మనం అనుక్షణం గుండెల్లో పెట్టుకొని ఏదైతే వెళ్తున్నామో ఇదే గుర్తు అందరికీ చూపించండి. పెమ్మసాని గారికి ఓటేయించండి, మాధవి గారికి ఓటేయించండి. నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనే మాట అనే మాట వినాలి, విని తీరాలి. నేను ఇందాక చెప్పినట్టుగా అదే ఈ దుర్మార్గులకు ఒక బ్రహ్మాండమైనటువంటి సమాధానం. All the very best Madhavi garu and Pemmasani garu and the entire team. అమ్మా, మీతో పాటు ఇవాళ గుంటూరుకు సంబంధించినటువంటి మహిళలే కాదు, యావత్ andrapradesh లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళ మీ విజయం కోసం కాంక్షిస్తున్నారు. ఎందుకనంటే మీ విజయం చాలా మందికి చెంపపెట్టు సమాధానం అవుతుంది, మామూలు కాదు, చెంపపెట్టు సమాధానం. ఒక్కసారి జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై జనసేన, జై bjp. నమస్కారాలు.